Hello viewers, welcome to our channel. మనకి చాలా కారణాల వల్ల హెయిర్ ఫాల్ ఎక్కువగా జరుగుతూ ఉంటుంది కదా. అయితే డైట్ ఇంకా మంచి కేర్ అనేది, ఎక్స్టర్నల్ కేర్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. హెయిర్ ఫాల్ జరగకుండా ఉండాలి, హెయిర్ గ్రోత్ బాగుండాలి అంటే ఇంటర్నల్గా మంచి ఫుడ్ తీసుకుంటూ, వైటమిన్స్ ఉన్న ఫుడ్ తీసుకుంటూ కూడా ఎక్స్టర్నల్ కేర్ తీసుకోవడం ద్వారా మనకి హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేసుకుంటూ మనం హెయిర్ గ్రోత్ని కూడా ప్రమోట్ చేసుకోవచ్చు. అయితే మనం ఇంట్లో మంచి హోమ్ రెమెడీ ఉపయోగించుకొని మనము హెయిర్ ఫాల్ని ఎలా కంట్రోల్ చేసుకోవచ్చు. నార్మల్గా అయితే మనకి వేరే కెమికలైజ్డ్ ప్రోడక్ట్స్ యూస్ చేస్తే ఇంకా ఎక్కువగా మనకి హెయిర్ డ్యామేజ్ అయిపోతూ ఉంటుంది కాబట్టి సో న్యాచురల్గా మనము హోమ్ రెమెడీస్ పాటించడం ద్వారా ఏంటంటే మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సో ఇప్పుడు మనకి హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేసుకుని మనకి హెయిర్ని క్లియర్గా డాండ్రఫ్ ఫ్రీగా ఉంచుకోవడానికి, సిల్కీగా స్మూత్గా ఉంచుకోవడానికి, హెయిర్ గ్రోత్ని కూడా మనకి స్ట్రాంగ్గా చేసుకోవడానికి మనము ఇప్పుడు ఈ రెమెడీ కోసం ఇక్కడ బియ్యంని ఉపయోగిస్తున్నాము. అయితే రైస్ అనేది మనకేంటంటే చాలా మంచి న్యూట్రిషన్స్తో ఫిల్ అయి ఉంటుంది. అయితే ఈ రైస్తో మనము ఒక మంచి హెయిర్ స్ప్రే మిస్ట్ లాగా మనము ఉపయోగించుకుంటున్నాము, అంటే ప్రిపేర్ చేసుకుంటున్నాము. సో ఈ రైస్లో కానీ మనకి రైస్ ప్రోడక్ట్స్లో ఏవైనా కానీ మనకి స్కిన్కి ఇంకా హెయిర్కి సంబంధించి చాలా మంచి బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. సో అందుకని ఇక్కడ మనము బియ్యంని ఉపయోగించుకుంటున్నాము. ఈ రైస్ వాటర్ స్ప్రే అనేది మనకి హెయిర్కి అప్లై చేయడం ద్వారా చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. అయితే ఈ రైస్తో పాటు ఇంకా టూ త్రీ ఇంగ్రీడియంట్స్ కూడా మనం ఇందులో మిక్స్ చేసుకుంటాం. సో ఇప్పుడు ఈ స్ప్రేని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. సో ముందుగా ఒక గ్లాస్ జార్ కానీ, అంటే మీరు ఎంతైతే ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటున్నారో అలాంటిది ఒక జార్ కానీ గ్లాస్ కానీ తీసుకోండి. నెక్స్ట్ ఇందులో ఈక్వల్ క్వాంటిటీస్లో అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ ఇందులో మనము ఒక five to six tablespoons వరకు ఈ బియ్యంని యాడ్ చేసుకోవాలి. ఏదైనా మనము ఉపయోగించుకునే ఇంట్లో ఉపయోగించుకునే ఏ బియ్యం అయినా పర్లేదు, మనం వాడుకోవచ్చు. ఇలా రైస్ యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులో ఈక్వల్ క్వాంటిటీలో మనము మెంతుల్ని కూడా యాడ్ చేసుకోవాలి. మెంతులు కూడా చాలా మంచి న్యూట్రిషన్ ఇస్తాయి మన హెయిర్కి. ఇలా మెంతుల్ని కూడా ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకోవాలి. మెంతులు అనేవి హెయిర్ని సాఫ్ట్గా చేయడానికి, న్యూట్రిషన్ ఇవ్వడానికి, హెయిర్ ఫాల్ కంట్రోల్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. కండిషనింగ్ లాగా చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. సో అందుకనే ఇక్కడ మనం మెంతుల్ని తీసుకున్నాము. నెక్స్ట్ ఇప్పుడు ఇందులో వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ని యాడ్ చేసేసుకుని ఇప్పుడు ఈ మెంతులు ఇంకా రైస్ మొత్తం కూడా ఇందులో సోక్ అవ్వనివ్వాలి, నానబెట్టుకోవాలన్నమాట. అలాగే ఇందులో ఆరెంజ్ది కానీ మోసంబిది కానీ పీల్ ఉంటుంది కదా, తీసుకున్న తర్వాత ఆ పీల్ని వేస్ట్ చేయకుండా దీన్ని కూడా మనం ఇందులో యాడ్ చేసేసుకోవాలి.
ఇలాగా మనకి త్రీ త్రీ ఇంగ్రీడియంట్స్ కూడా, అంటే ఆరెంజ్ పీల్, ఇంకా బియ్యం, ఇంకా మెంతులు, ఈ మూడు కూడా చక్కగా నీటిలో మనం నానబెట్టుకోవాలి. ఇలా ఇది ఓవర్ నైట్ ఉంచుకోవాలి. మనకి ప్రిపేర్ చేసుకున్న తర్వాత మొత్తం నైట్ అంతా ఇలాగే నాననియడానికి వదిలేసేయాలి. లేదు అంటే కనీసం ఒక ఆరు గంటలైనా, అంటే సిక్స్ అవర్స్ పాటైనా మనము ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ని ఇలా వాటర్లో నాననిచ్చుకోవాలి. తర్వాత మనకి ఈ మిస్ట్ స్ప్రే అనేది ప్రిపేర్ అవుతుంది. ఇప్పుడు ఇది మనకి మొత్తం సిక్స్ టు ఎయిట్ అవర్స్ పాటు బాగా నానింది కదా. ఇప్పుడు ఈ వాటర్ని స్ట్రెయిన్ చేసుకుని వేరే బౌల్లోకి తీసుకుందాం. ఈ విధంగా మొత్తం నానపెట్టుకున్న వాటర్ అన్నీ కూడా ఇలా బౌల్లోకి స్ట్రెయిన్ చేసి తీసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇందులో మనము ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు అలోవెరా జెల్ కూడా మిక్స్ చేసుకోవాలి. ఇది బాగా మనకి మొత్తం సోక్ అయిన తర్వాత వాటర్ ఏదైతే తీసుకుంటామో అది తీసుకున్న తర్వాత మిక్స్ చేసుకోవాలి. మనకి అలోవెరా జెల్ కూడా హెయిర్ని చాలా బాగా స్మూతన్ చేస్తుంది. అంతేకాకుండా మంచి నరిష్మెంట్ ఇస్తుంది. స్కెల్ సెల్స్ని మనకి రిపేర్ చేయడానికి, డాండ్రఫ్ క్లియర్ చేయడానికి, హెయిర్ గ్రోత్ని ప్రమోట్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఇప్పుడు ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసుకున్నాం కదా, ఇది ఒక స్ప్రే బాటిల్లోకి తీసుకుని మనం దీన్ని ఉపయోగించుకోవాలి. ఇలాంటి ఎంటీ స్ప్రే బాటిల్స్ ఏవైనా తీసుకోవచ్చు. ఇందులో మనము ఫిల్ చేసుకుందాము. ఇలాగ మనము ఒక స్ప్రే బాటిల్లో కానీ నార్మల్ బాటిల్లో కానీ పోర్ చేసి పెట్టేసుకుని ప్రతిసారి మనం ఉపయోగించుకోవచ్చు అనమాట. అయితే ఇలా ప్రిపేర్ చేసుకున్న ఇప్పుడు ఈ స్ప్రేని మనము చక్కగా హెయిర్ స్కాల్ప్కి మొత్తం కోమ్ చేసేసుకొని నీట్గా స్కాల్ప్ మనం నీట్గా కోమ్ చేసేసుకొని హెయిర్ అంతా కూడా చిక్కులు లేకుండా చూసుకొని ఇలా మధ్యలో స్కాల్ప్ మొత్తానికి కూడా స్ప్రే చేసేసుకోవాలి చక్కగా. ఇలా స్ప్రే చేసేసుకొని హ్యాండ్స్తో కానీ లేదంటే కోమ్తో కానీ చక్కగా మనము మసాజ్ చేసేసుకోవాలి స్కాల్ప్ మొత్తంలో కూడా. మొత్తం నీట్గా కోమ్ చేసుకొని లైన్స్ అన్నీ కూడా స్కాల్ప్ మొత్తం నీట్గా మనము ఓపెన్ చేసేసుకొని తర్వాత ఈ స్ప్రే అనేది అప్లై చేసుకోవాలి. మొత్తం స్కాల్ప్కి నీట్గా అప్లై చేసుకొని మన టూ ఫింగర్స్తో ఒక టూ టైమ్స్ అంటే ఒక టూ మినిట్స్ పాటు చక్కగా కొంచెం మసాజ్ చేసుకోవాలి. మసాజ్ చేసేసుకొని మొత్తం హెయిర్ లెంత్కి కూడా అప్లై చేసేసుకుని ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ నుంచి ఫిఫ్టీ మినిట్స్ పాటు ఉంచుకుని తర్వాత మీరు నార్మల్గా షాంపూ ఇంకా కండిషనర్ యూస్ చేసుకుని హెయిర్ వాష్ చేసుకోవచ్చు. యూజ్ చేసే షాంపూస్ కూడా వీలైనంత వరకు హెర్బల్ ఉంటే చాలా మంచిది, మనకు సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉంటాయి, హెయిర్కి ఇంకా రిజల్ట్ అనేది ఎక్కువగా బాగుంటుంది. సో ఈ రైస్ వాటర్ స్ప్రే అనేది మనకి హెయిర్ గ్రోత్ని ప్రమోట్ చేయడానికి, హెయిర్ రూట్స్ని స్ట్రాంగ్గా ఉంచడానికి, డాండ్రఫ్ని క్లియర్ చేయడానికి, అంతేకాకుండా స్మూత్గా ఇంకా హెయిర్ని సిల్కీగా ఉంచడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఎందుకంటే ఇందులో మనము మెంతుల్ని యాడ్ చేసుకున్నాము, అలోవెరా జెల్ యాడ్ చేసాము, అండ్ అంతేకాకుండా మనకి రైస్ని కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి చాలా మంచి న్యూట్రిషన్ అనేది హెయిర్కి ఉంటుంది. అండ్ మనకి హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. హెయిర్ ఫాల్ కూడా మనకి చాలా వరకు తగ్గిపోతుంది. అండ్ హెయిర్ స్ప్లిట్ ఎండ్స్ కానీ ఫ్రిజీనెస్ కానీ ఇలాంటివి ఏవి లేకుండా హెయిర్ మనకి సిల్కీగా స్మూత్గా ఉంటుంది. హెయిర్ ఫాల్ని స్టాప్ చేసుకొని hair growth ఇంప్రూవ్ చేసుకోవడానికి ఒక మంచి రెమెడీ చూద్దాము. ఫస్ట్ దీనికోసం నేను ఇక్కడ తీసుకుంది ఆల్మండ్ ఆయిల్, ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ఇది హోమ్ మేడ్ ఆల్మండ్ ఆయిల్, అంటే బాదాం నూనె.
ఇది మనకి హెయిర్కి చాలా మంచిది. సో ఫస్ట్ మనం ఈ ఆయిల్ తీసుకోవాలి. నెక్స్ట్ మనము విటమిన్ ఈ క్యాప్సూల్ ఒకటి తీసుకోవాలి. ఫస్ట్ మనము ఒక బౌల్లో ఆల్మండ్ ఆయిల్ తీసుకోవాలి. బాదం నూనె మనము ఇంట్లో ప్రిపేర్ చేసింది కానీ లేదంటే బయట మీరు ప్యూర్ ఫామ్లో ఉంటే అది పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో విటమిన్ ఈ క్యాప్సూల్ తీసుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసుకోవాలి. స్క్వీజ్ చేసుకొని ఇలా యాడ్ చేసుకొని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. బాదం నూనెలో మనకి విటమిన్ ఈ ఉంటుంది. అండ్ అంతేకాకుండా బాదం నూనె మన హెయిర్ గ్రోత్ని పెంచడానికి అంటే మనకి ప్రమోట్ చేయడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. స్కాల్ప్ని నీట్గా క్లీన్గా ఉంచుతుంది. అండ్ అంతేకాకుండా మనకి స్కాల్ప్లో ఉన్న డాండ్రఫ్ని రిమూవ్ చేస్తుంది, హెయిర్ని నరిష్ చేస్తుంది, మాయిశ్చర్గా ఉంచుతుంది, హెయిర్ గ్రోత్ని ప్రమోట్ చేస్తుంది అండ్ మనకి హెయిర్ ఫాల్ కూడా అవ్వకుండా స్టాప్ చేస్తుంది అనమాట. అంతేకాకుండా మనకి డ్రై డ్యామేజ్ హెయిర్ ఉంటే మనకి తగ్గించుకోవచ్చు అండ్ స్ప్లిట్ ఎండ్స్ని తగ్గించుకోవచ్చు. అండ్ అంతేకాకుండా మనకి హెయిర్ ఫాలికల్స్ని కూడా మనకి రూట్స్ని కూడా ప్రమోట్ చేస్తుంది అనమాట హెయిర్ గ్రోత్ అవేలాగా. సో రెగ్యులర్గా ఇలా ఈ ఆయిల్ని ప్రిపేర్ చేసి పెట్టేసుకోవచ్చు. ఇది వన్ టైం యూస్కి నేను చూపించాను. మీరు ఎక్కువ క్వాంటిటీలో ఫస్ట్ మీరు ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే బాదాం నూనె ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ తీసుకున్నప్పుడు మీరు ఒక ఫైవ్ విటమిన్ ఈ క్యాప్సూల్స్ అందులో యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసి ఒక బాటిల్లో స్టోర్ చేసి పెట్టేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఆయిల్ని ఎవ్రీ టైం మీరు ఆయిలింగ్ చేసుకోవాలనుకున్నప్పుడు యూస్ చేయాలి. ఆయిల్ పెట్టుకొని మీరు కనీసం నైట్ అంతా అన్నా వదిలేసి నెక్స్ట్ డే మార్నింగ్ వాష్ చేసుకోవచ్చు. లేదు అంటే ఒక వన్ అవర్ అట్లీస్ట్ ఒక వన్ అవర్ అన్న మీరు ఆయిల్ అనేది హెయిర్కి అప్లై చేసుకొని కొంతసేపు ఉంచుకున్న తర్వాత వన్ అవర్ పాటు మీరు ఉంచుకున్న తర్వాతే వాష్ చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసేటప్పుడు కూడా స్కాల్ప్కి హెయిర్కి మొత్తం నీట్గా మసాజ్ చేసుకోవాలి. హెయిర్ రూట్స్లోకి వెళ్ళే విధంగా స్కాల్ప్కి హెయిర్కి మొత్తం కూడా ఈ ఆయిల్ అంతా కూడా వెళ్ళే విధంగా మసాజ్ చేసుకొని ఒక వన్ అవర్ పాటు ఉంచుకున్న తర్వాత మీరు హెయిర్ వాష్ చేసుకోవచ్చు. ఇలా వీక్లీ ఒక టూ టు త్రీ టైమ్స్ చేయాలి. ఇలా చేస్తే మీకు హెయిర్ అనేది చాలా బాగా గ్రో అవ్వడానికి ఫాస్ట్ గ్రో అవుతుంది. అండ్ ఆల్మండ్ ఆయిల్ ఇంకా విటమిన్ ఈ ఆయిల్ యాడ్ చేసాం కాబట్టి హెయిర్ కూడా మనకి బ్లాక్గా ఉంటుంది, స్ప్లిట్ ఎండ్స్ రావు, డ్రై అవ్వదు, డ్యామేజ్ అవ్వదు, స్మూత్గా సిల్కీగా ఇంకా మేనేజబుల్గా మాయిశ్చర్గా ఉంటుంది. సో ఈ ఆయిల్ అనేది మనకి హెయిర్ ఫాల్ కూడా స్టాప్ చేస్తుంది అండ్ హెయిర్ గ్రోత్ని కూడా మనకి చాలా బాగా పెంచుతుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.